రేపు జరగబోయేటువంటి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం, janasena, bjp బలపరిచినటువంటి ఉమ్మడి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కి మొదటి ప్రాధాన్యత ఓట్లలోనే గెలిపించాలనేటువంటి కాంక్ష బలీనంగా ఈరోజు గోదావరి జిల్లాల్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు మేము ఏ నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ ఉమ్మడి కూటమి సమావేశం పెడితే అక్కడ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళు ఒకటే చెప్తూ ఉన్నారు, మేము ఏ గ్రామంకి వెళ్ళినా, ఏ వాడకి వెళ్ళినా, ఏ గడప దగ్గరికి వెళ్ళినా కూడా ప్రజల్లో ఈ కూటమి 8 నెలల పాలన మీద చాలా సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత జగన్మోహన్ రెడ్డి పాలనలో కక్షలు, కేసులు, వేధింపులతో కూడినటువంటి పాలన, గట్టిగా సంతోషం వస్తే నవ్వేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఏదైనా బాధ, ఆవేదన వస్తే కన్నీళ్లు పెట్టుకునేటువంటి స్వేచ్ఛ కూడా లేనిటువంటి గత పాలన నుంచి ఈవేళ మేము విముక్తులయ్యాము. ఈవేళ ఆనందంగా సంతోషంగా ఉన్నాము. ఒక అమరావతి రాజధాని ఈవేళ మళ్ళీ పట్టాలెక్కింది. ఒక పోలవరం మళ్ళీ 2027కి పూర్తవుతుందనేటువంటి ఒక లక్ష్యం ఈరోజు చంద్రబాబు నాయుడు గెలుస్తూ ఉన్నారు. ఒక స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా కాపాడగలిగారు. ఏదైతే ధాన్యం బకాయిలు 1650 కోట్లు జగన్మోహన్ రెడ్డి పెట్టిపోతే మళ్ళీ మాకు ఆ డబ్బులు అందజేశారు. ఏదైతే ఫీజు రింబర్మెంట్ 1000 కోట్లు బకాయి పెట్టిపోతే మళ్ళీ మొన్న నారా లోకేష్ బాబు గారు ఆ 1000 కోట్లు మాకు రిలీజ్ చేసి మమ్మల్ని ఆదుకున్నారు. ఏదైతే పోలవరం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 2017లో 830 కోట్లు ఇచ్చారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 1000 కోట్లు ఇచ్చారు. అంటే ఆ రోజు ఈ రోజు నిర్వాసితులకి న్యాయం చేసిందే కూటమి ప్రభుత్వం. మధ్యలో 19-24 జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి నిర్వాసితులకి ఇవ్వలేదు అని అంటే మానవత్వం లేనటువంటి పాలన ఆ రోజు జగన్మోహన్ రెడ్డిది. మరి ఇట్లా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, మా ఇంటికి 4000 పింఛను అందుతుంది, మా ఇంటికి 6000 పింఛను అందుతుంది, మా ఇంటికి 15,000 మా గడప దగ్గరికి పట్టుకొచ్చిస్తూ ఉన్నారు. మేము ఏదైనా పనుల నిమిత్తం, ఆరోగ్యం నిమిత్తం పట్టణాలకు పోతే 5 రూపాయలకి అన్నం తింటూ ఉన్నాం. ఏదైతే మా పిల్లలు కష్టపడి చదువుకున్నారో ఇవాళ 16,000 పోస్టులు డిఎస్సి నోటిఫికేషన్ వేశారు. రేపు విద్యా సంవత్సరానికి ముందే ఉద్యోగాలు ఇస్తామని లోకేష్ గారు చెబుతూ ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ఇవాళ మా ఆస్తుల్ని కాపాడారు. ఇవన్నీ మేము చెప్పడం కాదు, ప్రజల నుంచి చెప్తున్నటువంటి పరిస్థితి. 3 గ్యాస్ సిలిండర్లు ఇవాళ ఉచితంగా ఇచ్చి కట్టెలు పోయే బాధను మాకు తగ్గించారు అని ఇట్లా ప్రతి ఇంటిలోంచి, ప్రతి గడపలోంచి కూడా ఈ యొక్క కూటమి 8 నెలల పాలన మీద పూర్తి సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందుకే మేము ఇవాళ భరోసా ఇస్తూ ఉన్నాం, రేపు పేరాబత్తుల రాజశేఖర్ని మొదటి ప్రాధాన్యత ఓటుతోటే వన్ సైడ్గానే గెలిపించి ఇచ్చేటువంటి బాధ్యత మాది అని ఈవేళ ప్రతి నియోజకవర్గంలోనూ నాయకులు, కార్యకర్తలు చెప్తున్నారనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే ysrcp పార్టీ ప్రతిరోజు కూడా అసత్యాలు, అబద్ధాలు ఇవే వాళ్ళకి. ఎందుకంటే ఆ రోజు 2019లో కూడా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని ఏ రకంగా అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ముంచేశాడో, మళ్ళీ ఈరోజు అదే అబద్ధాలతోటి అదే అసత్యాలతోటి మళ్ళీ ప్రజల్లోకి రావాలనే ఆలోచన ఏదైతే ఉందో దాన్ని కూడా ఈవేళ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే దానికి ఉదాహరణ పోలవరం ప్రాజెక్టు. మరి నిన్న మొన్న పోలవరం ప్రాజెక్టు గురించి ఆ ysrcp నాయకులు మరి ఆ అంబటో లేకపోతే బొత్స సత్యనారాయణ, జగన్మోహన్ రెడ్డి లేదా వాళ్ళ అవినీతి కరపత్రిక, అవినీతి ఛానల్ మరి ఆ పోలవరం గురించి మాట్లాడుతూ ఉంటే మరి చాలా ఆశ్చర్యకరంగా. ఎందుకంటే అసలు పోలవరం ఎత్తు గురించి మాట్లాడేటువంటి అర్హత జగన్మోహన్ రెడ్డికి ఎక్కడుంది? ఏదైతే నిన్న వాళ్ళ ysrcp మాట్లాడుతూ ఉన్నారు, పోలవరం ఎత్తు 41.15 మీటర్ల మీద మరి పోరాడాలని. ఎవరి మీద పోరాడాలి? జగన్మోహన్ రెడ్డి మీద మీరు పోరాడాలి. తాడేపల్లి రాజప్రసాదం ముందు మీరు ధర్నా చేయాలి. ఎందుకంటే ఆ 41.15 మీటర్లని, ఆ 45.72 మీటర్లని ఎవరు తీసుకొచ్చారు? నువ్వు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిగా ఉండగానే నువ్వే కేంద్రానికి ఆ రెండు ఫేసులు పెట్టింది నువ్వు కదా. మేము కూడా మండలిలో ఛాలెంజ్ చేసి అడిగాం, 2019కి ముందు చంద్రబాబు నాయుడు గారే కాదు ఏ ముఖ్యమంత్రి ఉన్నప్పుడైనా సరే పోలవరం చరిత్రలో 41.15 అని కానీ 45.2 అని కానీ ఎక్కడైనా ఆ ఎత్తు ఉందా? మొట్టమొదటిసారిగా ఆ యొక్క 41, 45 అని తీసుకొచ్చిందే జగన్మోహన్ రెడ్డి. అంచేత ఎత్తు గురించి మీరు ధర్నా చేయాలి, ఆ ఎత్తు గురించి మీరు మాట్లాడాలని అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర తాడేపల్లి ముందు ధర్నా చేయాలి. అలా ఫస్ట్ ఫేసు సెకండ్ ఫేసు ఎవరు తీసుకొచ్చారు? అలా 2019కి ముందు ఎక్కడైనా సరే ఏ లేఖలో కానీ, ఏ డాక్యుమెంట్లో కానీ, ఏ మీటింగ్లో కానీ, ఏ మినిట్స్లో కానీ ఎక్కడైనా సరే ఫస్ట్ ఫేస్ సెకండ్ ఫేస్ అని ఎక్కడైనా ఉందా? అంటే ఆ ఫస్ట్ ఫేస్ సెకండ్ ఫేస్ అని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి కాదా? అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరొక రకంగా మాట్లాడేటువంటి నైజం. ఆ రోజు 2019కి ముందు ఆ రోజు తెలుగుదేశం, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రోజు ఢిల్లీలో అక్షరాల 55,000 కోట్ల రూపాయలకి పోలవరానికి అనుమతులు తీసుకున్నాం. అప్పుడు ఫస్ట్ ఫేజ్ లేదు, సెకండ్ ఫేజ్ లేదు, 41 లేదు, 45 లేదు. మరి ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ 41, 45 తీసుకొచ్చింది నువ్వు. అంచేత ఇటువంటి మోసం దగాతోటి ఈవేళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజునే కాదు మరొక్కసారి ప్రయత్నం, ఈవేళ డయాఫ్రమ్ వాళ్ళు, ఈవేళ మళ్ళీ మేము నిర్మాణం. ఎందుకంటే ఆ రోజు 18 నెలలు చంద్రబాబు నాయుడు గారు శ్రమించి ఆ రోజు మరి 330 కోట్ల రూపాయలతోటి డయాఫ్రమ్ వాళ్ళు నిర్మాణం చేస్తే నువ్వు వచ్చిన తర్వాత ఏం చేస్తావు? 2020 ఆగస్టు అంటే నీ పాలనలో మేము శ్రమించి నిర్మాణం చేసినటువంటి డయాఫ్రమ్ వాళ్ళని ధ్వంసం చేసావు.
డయాఫ్రమ్ వాల్ని ధ్వంసం చేసిన వ్యక్తి నువ్వు. మళ్ళీ ఈరోజు ఆ డయాఫ్రమ్ వాల్ని మళ్ళీ 990 కోట్లతోటి మళ్ళీ నూతనంగా మళ్ళీ ఈరోజు ఈ ప్రభుత్వం నిర్మాణం చేస్తూ ఉన్నాం. నిర్మాణం చేయడమే కాదు, రేపు 2025 డిసెంబర్ కల్లా ఆ యొక్క డయాఫ్రమ్ వాల్ పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం, 2027 డిసెంబర్ కల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉన్నాం. ఆ రోజు ఏం చెప్పారు మీ మంత్రులు? పోలవరం ప్రాజెక్టు ఎప్పటికీ పూర్తవదు, పోలవరం ప్రాజెక్టు నాకే అర్థం కాలేదు కాబట్టి ఎవరికీ అర్థం కాదు, అంచేత ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేమని చెప్పారు మీ మంత్రులు. నువ్వు ముఖ్యమంత్రి, నువ్వు కూడా అసెంబ్లీ సాక్షిగా ఏం చెప్పావు? 2020 జూన్ అన్నావు, 2020 డిసెంబర్ అన్నావు, 2021 జూన్ అన్నావు. అంటే 2020లోనే డయాఫ్రమ్ వాళ్ళు పోతే నువ్వు అసెంబ్లీ సాక్షిగా నువ్వు 2020, 2021 అని చెప్పి మరి డేట్లు ఇచ్చావు. అంటే డయాఫ్రమ్ వాళ్ళు ఉందో లేదో కూడా తెలియనిటువంటి ముఖ్యమంత్రి ఆ రోజు నువ్వు. అసలు మాకు ఆశ్చర్యం, ఇటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేశాడా? ఇంత విధ్వంసం చేసిన వ్యక్తి, ఇంత ధ్వంసం చేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడని అంటే మరి ఈవేళ చాలా బాధాకరం. అందుకే నీ 5 సంవత్సరాల పాలన 20 సంవత్సరాలు వెనక్కి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకుపోయినటువంటి పరిస్థితి. మీకు నిజంగా ఏది మాత్రం సిగ్గున్నా ఈవేళ పోలవరం నిర్వాసితుల దగ్గరికి వెళ్ళండి. ఈవేళ నిర్వాసితులు చెప్తూ ఉన్నారు, ఆ రోజు 2016లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే 830 కోట్లు నిర్వాసితులకు ఇచ్చారు. మళ్ళీ 1000 కోట్ల రూపాయలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 2025లో ఇచ్చారు. ఆ రోజు ఈ రోజు కూడా నిర్వాసితులకు ఇచ్చింది చంద్రబాబు నాయుడే. మరి ఆ రోజు 19-24 జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో నిర్వాసితులకి ఒక్క రూపాయి కూడా ఎందుకు ఇవ్వలా? ఇవ్వకపోవడం మాట నుంచి ఆ నిర్వాసితుల కాలనీలకి ఆ రోజు 19కి ముందు నిర్మాణమైనటువంటి నిర్వాసితుల కాలనీలకు కూడా ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కూడా పెట్టనటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు పోలవరం గురించి మాట్లాడేట అర్హత ఎక్కడుంది? ఆ రోజు కూడా మీరు అందరూ చూశారు, జగన్మోహన్ రెడ్డి పాలనలో నిర్వాసితులు రోడ్డు ఎక్కి మమ్మల్ని తెలంగాణలో మా రాష్ట్రంలో మమ్మల్ని కలిపేయండి అని ముంపు మండలాల ప్రజలు నిర్వాసితులు రోడ్డు ఎక్కారంటే నీ పాలన ఎంత దారుణంగా ఆ రోజు కొండల్లో గుట్టల్లో గుడారాలు వేసుకుని ఏ రోజు ఏ పాము వచ్చి కాటేస్తుందో, ఏ పిల్లవాడు ఏ గోదావరి నీటిలో కొట్టుకుపోతాడని భయంతో బతికారు నీ 5 సంవత్సరాల నీ రాక్షస పాలనలో. అటువంటి వ్యక్తివి, అటువంటి పార్టీ, అటువంటి పాలన ఈరోజు పోలవరం గురించి కానీ ఈ రాష్ట్రం గురించి కానీ మాట్లాడేటువంటి అర్హత ఈ ysrcpకి, జగన్మోహన్ రెడ్డికి, ఈ ysrcp అవినీతి పత్రిక లేదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.